నవంబర్ మూడవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్సు చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగు నలభై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము ఆట బొమ్మలు చేతి గాజులు తేలికగా లభిస్తాయి కానీ విలువైన వస్తువులు కొనాలంటే కష్టపడాలి ఉన్నతాధికారాలు రక్తం ధారబూసిన వారికే దక్కుతాయి నీ రక్తమిచ్చి ఎంత ఎత్తైన స్థానానైనా కొనుక్కోవచ్చు పరిశుద్ధ శిఖరాలను చేరడానికి షరతు ఇదే నిజమైన శూరత్వం ఏమిటంటే తన రక్తాన్ని ఇతరుల కోసం ఉలికించడమే జీవితంలో అత్యుత్కృష్టమైన వ్యక్తిత్వపు విలువలు గాలిబాటుగా మన పాదాల దగ్గర పడవు గొప్ప వాళ్ళ హృదయాల్లో గొప్ప దుఃఖాలు ఉంటాయి చేదు నిజాలు చెత్త కాగితాలు గాలికి ఎగిరొచ్చే గడ్డి పరకలు విలువైన నిజాలనైతే ధర పెట్టి కొనుక్కోవాలి గొప్ప నిజాల కోసం పోరాడాలి కలలో దొరికేవి కావని ఆత్మలో సంఘర్షణలో శోధనలో ఎదురు దెబ్బలు దొరికేవని శోకాలు బాధలు శోధించే రోజున బలమైన దేవుడు తన చెయ్యి చాపి కరడుగట్టిన గుండె లోతుల్ని దున్ని పాతుకుని ఉన్న సత్యాలని పైకి తీస్తాడు కలత చెందిన ఆత్మలో కాచిన కన్నీళ్లలో దున్నిన భూమిలో దండిగా మొలకెత్తిన పంటలాగా సత్యం సాక్షాత్కరిస్తే ఆ కన్నీళ్లు వ్యర్థం కావని తెలుస్తుంది దేవుడు మన విశ్వాసం ఉపయోగించవలసిన పరిస్థితుల్లోకి మనలను నడిపిస్తున్న కొద్దీ ఆయన్ను తెలుసుకునే అవగాహన శక్తి మనలో ఎక్కువవుతూ ఉంటుంది కాబట్టి ఈ శ్రమలు మన దారికి అడ్డం వచ్చినప్పుడెల్లా దేవుడు మన గురించి శ్రద్ధ తీసుకుంటున్నాడని మనం తెలుసుకొని సహాయం కోసం ఆయన మీదే ఆధారపడుతూ ఆయనకు కృతజ్ఞతాస్థుతులు అర్పించాలి దేవుడు మేము దివించుగాక